సిల్వర్ స్క్రీన్ మీద ఒక ఫార్ములా సూపర్ హిట్ అయితే అదే ట్రెండ్ ను మళ్లీ మళ్లీ రిపీట్ చేయడం అన్నది చాలా కామన్. ఇప్పుడు అలాంటి సక్సెస్ ఫార్ములానే మన సినిమాలో రెగ్యులర్ గా కనిపిస్తోంది. టాప్ హీరోలు కూడా అదే సెంటిమెంట్ ను రిపీట్ చేస్తున్నారు. స్టార్ హీరోల అప్ కమింగ్ సినిమాలో ఫాదర్ సెంటిమెంట్ నేపథ్యంలో వస్తున్న సినిమాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్టీఆర్, ప్రభాస్, రామ్ చరణ్ ఇలా అందరూ హీరోలు ఇదే ట్రెండ్ ను ఫాలో అవుతున్నారు. రీసెంట్ గా రిలీజ్ అయిన NTR Devara, Ram Charan Game Changer సినిమాలు ఫాదర్ సెంటిమెంట్ నేపథ్యంలోనే తెరకెక్కాయి. ప్రభాస్ హీరోగా తెరకెక్కిన యాక్షన్ డ్రామా సలార్ తొలి భాగంలో తండ్రి కొడుకులకు సంబంధించిన సీన్స్ లేకపోయినా సీక్వెల్ గా ఆ ప్లేయర్ ఉండబోతుందన్న హింట్ ఇచ్చారు మేకర్స్. త్వరలో రిలీజ్ కు రెడీ అవుతుంది the Raja Saab కూడా తాత సెంటిమెంట్ తోనే తెరకెక్కనుంది. విజయ్ దేవరకొండ హీరోగా రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో తెరకెక్కబోయే పీరియాడిక్ మూవీ కూడా తండ్రి కొడుకుల నేపథ్యంలోనే రూపొందించనుంది. ఈ సినిమాలో తొలిసారి డబుల్ రోల్ చేస్తున్న రౌడీ హీరో తండ్రి కొడుకులుగా రెండు పాత్రల్లో నటిస్తున్నారు. తెలుగులో మాత్రమే కాదు, తమిళ, మలయాళ భాషల్లోనూ ఫాదర్ సెంటిమెంట్ బాక్సాఫీస్‌ను రూల్ చేస్తుంది. రీసెంట్ గా ఘన విజయం సాధించిన Thudarum, tourist family, good bad ugly సినిమాలు కూడా ఫాదర్ సెంటిమెంట్ నేపథ్యంలోనే రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయ్యాయి.